అన్నం పెట్టండి పిల్లలకి. బక్కబడ్డ అసలు సరిగా అన్నం పెట్టట్లా. పిల్లలందరూ ఎవరు కూడా పెండలేదు అసలు. ఏమయ్యా పిల్లలు చూడు ఎట్లున్నారు.
వాళ్ళు కొత్తగా వచ్చారు సార్. పిల్లలు కొంతమంది కొత్తగా వచ్చారు ఇంటికాడ నుంచి.
అప్పుడు నీకులాగా ఉండాలి అయితే. మేడం ఇంత పెండలేదు, ఏం లేదు. పిల్లగాళ్ళు అసలు అన్నం ఏం పెట్టండి నాకు.
సార్, పిల్లలకి దోమల తెర ఉందా?
ఉన్నా ఉన్నా మేడం, ఇక్కడే ఉన్నా.
పిల్లలకి దోమల తెర ఉందా లేదా సార్?
అన్నం సరిగా పెట్టరా, ముందు అన్నం పెట్ట. స్కీమ్లో లేదంటే కమ్మ దోమతెరలు.
అంటే ఉంటే బాగుండు కదా సార్, ఇప్పుడు పిల్లల సీజన్ కదా, దోమలు అవి బాగా కుడతాయి.
ఈ పక్కన మనకు రెండు హాస్టల్ నుంచి కూడా వాటర్ బాగా ఫ్లో అవుతుంది సార్.
ఏది
ఇటు మన ఎస్సీబీసీ పక్కన ఈసీ హాస్టల్
ఎటు ఫ్లో అవుతుంది?
అటు ఇటు వెనక.
అదే ఎటు ఫ్లో అయింది? ఇళ్ళకి వస్తున్నాయా?
ఇటు నుంచి ఇటు వచ్చి మళ్ళీ ఇటు వెళ్తున్నాయి సార్. బాగా వర్షం పడితే ఒక
గోడ ఉంది కదా,
గోడ పడిపోయింది సార్ వాళ్ళకి.
గోడ అక్కడే పడిపోయిందా వెనకాల?
అవును సార్.
అదే ఇంకా
ఇది ఇటు సైడ్ సార్ మొత్తం బాగా
ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి.
రెండు చోట్ల పడిపోయిందా?
అవును సార్.
ఆ గోడ కట్టిద్దాంలే, నేను చెప్తా. ఏకి చెప్తే వస్తాడు.
సార్
ఐటీడీఏ ఏ తెలుసా?
తెలుసు సార్, విషయం అయితే చెప్పాను మన ప్రసాద్ సార్.
ఎవరు? పుట్టు.